సైదాపురం మండలంలోని సోమారం గ్రామ పంచాయతీ పరిధిలో ఆమ్లెట్ విలేజ్ గర్రేపల్లిలో మంచినీళ్ల బావి భారీ వర్షాలతో కలుషితమయ్యాయి. మంచినీళ్ల బావి పక్కన పాత బావి ఉండడంతో అందులో నీరు నిల్వ ఉండడంతో మంచినీళ్లు బావిలోకి రావడంతో నీరు కలుషితమయ్యాయి. గ్రామ ప్రత్యేక అధికారులు స్పందించి పాత బావిని పూడ్చగలరని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో దోకిడి తిరుపతి, మోకిడి తిరుపతి, తిప్పరిశెట్టి మహేష్, వేముల రమేష్, గార్డే చిరంజీవి, కౌడగాని మల్లేశం, మ్యాన కనకయ్య, కుమారస్వామి, మోకిడి తిరుపతి, చిన్నగడ్డ కృష్ణవేణి, విద్య, మ్యాన కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సైదాపూర్ మండలంలోని గెర్రెపల్లి గ్రామంలో నల్లాల బావిలో వాటరు కలుషితం అవుతుంది. దీని వలన ప్రజలకు ఇప్పటికే జ్వరాలతోని ఇబ్బందులు ఉన్నారు. తక్షణమే ఇప్పుడున్న ప్రభుత్వము మాకు ఆ నల్లాల బావి పక్క పొంటి ఒకటి పాత బావి ఉంది. ఆ బావిని మట్టితో పూడ్చినట్టయితే ఈ సురక్షితమైన వాటరు అందుతుంది. దీని వలన చాలా ఇబ్బంది పడుతున్నాము. తక్షణమే దీన్ని పూడ్చినట్టయితే చాలా బాగుంటుంది. మాకు మిషన్ భగీరథ వాటర్ ఒక 4 రోజులు కంపల్సరీ మా గెర్రెపల్లికి ఇవ్వాలని అధికారులను మరియు మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారికి విజ్ఞప్తి చెందుతున్నది. నా తరపు నుండి, ప్రజల తరపు నుండి ప్రతి ఒక్క అధికారికి విన్నపించి చెప్తున్నాను. తక్షణమే ఈ పరిస్థితి రాకుండా చూసుకోవాలని ప్రజలు గెర్రెపల్లి నుండి కోరుతున్నాము.
గెర్రెపల్లి గ్రామంలోని నల్లలబాయి నీరు కలుషితం అవుతున్నది. దీనికి ప్రత్యేక అధికారులు స్పందించి వెంటనే నీరు కలుషితం కాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాము. ఒక 4 రోజులు ప్రత్యేకించి అధికారులు మిషన్ భగీరథ నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాము. దీనివల్ల రోగాలు, జ్వరాలు మరియు డెంగ్యూ జ్వరాలు రాకుండా ఉంటాయని కోరుతున్నాము. నల్లల బావి పక్కపొట్టున్నటువంటి బావి బందు ద్వారా నీళ్లు మన నల్లల బావికి రావడం జరుగుతుంది. తక్షణం అధికారులు స్పందించి ఆ బావి బందును పూడిపి మొరంతోటి నింపి నీళ్లు రాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాము.